హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో చికెన్ లెగ్ పీస్ ఫ్రై. అస్సలు నూనె పీల్చుకోకుండా చికెన్ లెగ్ పీస్ని 25 మినిట్స్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. చాలా చాలా ఈజీ, ఎక్కువసేపు కూడా పట్టదు ఇది ఫ్రై చేసుకో. తక్కువ టైంలో ఎక్కువ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో లెగ్ పీస్ ఫ్రైని ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఇవి వచ్చేసరికి హాఫ్ కేజీ లెగ్ పీసులతో అయితే నేను ఇప్పుడు చేయబోతున్నానండి. ఇలా లెగ్ పీసులు తీసుకొచ్చుకుని నీట్గా 2-3 సార్లు వాటర్లో కడిగేసుకుని కాస్త నిమ్మకాయ రసం పిండేస్తే మనకి నీ స్మెల్ అనేది ఉండదు. అలా క్లీన్ చేసిన పక్కన పెట్టుకున్న లెగ్ పీసుల్ని ఇప్పుడు చాకుతో ఇలా కట్ చేయండి. ఒక్కొక్క పీస్కి ఒక 2 ఘాట్లు చొప్పున పెడితే సరిపోతుంది. ఒక సైడ్ ఒక ఘాటు, అలానే మరొక వైపు మరొక ఘాటు పెడితే కరెక్ట్గా సరిపోతుంది. ఒక్కొక్క లెగ్ పీస్కి రెండు పక్కల చిన్నగా కట్ చేసుకుంటే ఇలా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా సన్నగా ఒక ఘాటు ఇలా కట్ చేసుకుంటే చక్కగా సరిపోతుంది. మనం వేసే మసాలా కానీ ఉప్పు కానీ మంచిగా లోపల వరకు పడుతుంది. మరి ఎక్కువగా ఒక 4 అలా పెట్టేస్తే వేయించుకునేటప్పుడు ముక్కలు చిదిరిపోతాయి. సో ఒక 2 వైపులు మాత్రమే కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న లెగ్ పీస్లో షుగర్, పంచదారని ఒక టేబుల్ స్పూన్ వేయండి. ఇలా పంచదార వేయడం వల్ల మనం ఫ్రిడ్జ్లో కానీ అలానే బయట కానీ ఎక్కువసేపు మ్యారినేట్ చేయవసరం లేదు. ఇలా పంచదార వేస్తే కనుక త్వరగా నానుతాయి. సో ఒక టేబుల్ స్పూన్ పంచదార ఖచ్చితంగా వేయాలి త్వరగా ప్రిపేర్ అయిపోవాలంటే లెగ్ పీస్ ఫ్రై. తర్వాత వచ్చేసరికి పసుపు, అలానే రుచికి తగ్గట్టు కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకోండి. షుగర్ని ఖచ్చితంగా ఒక 1 టేబుల్ స్పూన్ అన్న వేయాలి. వేస్తే త్వరగా మ్యారినేట్ అవుతుంది, త్వరగా వేయించుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఇందులో పెరుగు మీద మీగడ వేయండి. పెరుగు మీద మీగడ వేస్తేనే ఈ చికెన్ లెగ్ పీసులు టేస్టీగా ఉంటాయి. ఇలా పెరుగు మీద మేగడి కాస్త వేయండి. మీగడ కనుక లేకపోతే మాత్రం పెరుగైనా వేయచ్చు. మీగడ వేస్తే మాత్రం కాస్త టేస్ట్ బాగుంటుంది, తినటానికి స్మూత్గా ఉంటుంది. సో పెరుగు మీద మీగడ వేయడానికి ట్రై చేయండి, లేదంటే పెరుగైనా వేసేయండి. తర్వాత మసాలా పొడి కూడా యాడ్ చేసేయండి. చికెన్ మసాలాని యాడ్ చేసేసుకుని కాస్త ఇందులో టేస్ట్ తగ్గట్టు ఉప్పు కూడా యాడ్ చేసేసుకున్నాము. ఇందాక ఉప్పు వేయడం మర్చిపోయాం కాబట్టి ఇప్పుడు ఉప్పు కూడా వేసేసుకున్నాము. అలానే కొంచెం బియ్యపిండి లేదా కార్న్ఫ్లోర్ లేదని నేనైతే బియ్యపిండి యూస్ చేశాను. ఇలా బియ్యపిండి కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మొత్తం ఒక 5 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకుంటే మనం వేసినవన్నీ ఇప్పుడే వీటికి ఇట్లా అప్లై చేయడం వల్ల ముక్కలన్నిటికీ పర్ఫెక్ట్గా పడతాయి. అలానే నిమ్మకాయ రసం కూడా కొంచెం యాడ్ చేసుకోండి. ఒక బద్ద నిమ్మకాయ రసం అయితే సరిపోతుంది. అరచెక్క నిమ్మకాయ రసం ఇలా కలుపుకోండి. చికెన్ లెగ్ పీస్లను బట్టి క్వాంటిటీని కూడా వేసేయన్ని కాస్త ఎక్స్ట్రా వేసుకోండి, ఎక్కువైతే కాస్త ఎక్కువగా వేసుకోండి. నిమ్మకాయ రసం పిండేసుకుని మరొకసారి చేత్తో బాగా కలుపుకోండి. కలుపుకున్నాక దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో మూత పెట్టుకోకుండా ఒక 10 మినిట్స్ 10 నిమిషాల పాటు పెడితే చక్కగా మ్యారినేట్ అవుతుంది. అదే విడిగా అయితే ఒక 15 మినిట్స్ పాటు దానిపైన మూత పెట్టేసి మ్యారినేట్ చేయండి. బయట అయితే 15 మినిట్స్, డీప్ ఫ్రిడ్జ్లో అయితే 10 మినిట్స్ అయితే సరిపోతుంది. ఇంతకు మించి ఎక్కువ అవసరం లేదు. 10 నిమిషాల తర్వాత వచ్చేసరికి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి అట్ల ప్యాన్ అలానే ఫ్రిడ్జ్లో నుంచి బయటికి తీసేసుకున్నాము. చికెన్ లెగ్ పీసెస్ కూడా అట్ల ప్యానం మీద ఆయిల్ ఒక 2 గంటలు ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేసుకుని మ్యారినేట్ చేసిన చికెన్ లెగ్ పీస్ ముక్కల్ని ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆ పెనం మీద పెట్టేసేయండి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. సిమ్లో పెట్టుకోవడం వల్ల మంచిగా ఉడుకుతాయి లోపల వరకు. మీకు గిన్నెలో లాస్ట్లో మసాలా ఉంటే ఆ మసాలాను కూడా ఇట్లా వేసేయండి. చికెన్ లెగ్ పీసెస్ మీద వేసేసి ఆవిరి బయట పోకుండా మూత ఏమన్నా చూసుకుని పెట్టుకోవాలి. నేనైతే ఇడ్లీ ప్లేట్ పెట్టేశాను, ఇడ్లీ పైన మూత పెట్టేసుకున్నాను. లేదంటే మీకు ఏది అవైలబుల్లో ఉంటే అది పెట్టేసుకుని ఆవిరి బయట పోకుండా చూసుకోండి. ఇలా పెట్టేసుకుని మధ్య మధ్యలో 10 మినిట్స్కి ఒకసారి ఇలా తిప్పుకుంటే చాలు. ఒక 10 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను మీకు. చక్కగా లోపల వరకు దాదాపు ఉడికినయ్యి. 10 నిమిషాల తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకోండి. ఒకవైపు అయితే చక్కగా మగ్గిపోయినాయి ముక్కలన్నీ, మరొక వైపుకి టర్న్ చేసుకోండి. మరొక వైపుకి టర్న్ చేసుకుని ఉడికించుకోండి. కాస్త మీకు ఇంకొంచెం మసాలా ఉంటే ఇలా యాడ్ చేసేసుకోండి. అప్పుడు మాడవు, కింద ముక్కలు అనేవి మాడకోకుండా ఉంటాయి. ఇలా మధ్య మధ్యలో మిగిలిన్న గిన్నెలో మసాలా వేయడం వల్ల కాస్త మనం కలుపుకున్నప్పుడు మిగిలిద్ది లాస్ట్లో మసాలా. ఆ మసాలాని మొత్తం ఒకేసారి వేయకుండా కాస్త కాస్త వేయండి. 10 మినిట్స్ తర్వాత ఒకసారి కలుపుకొని మళ్ళీ మసాలా వేసేసి మూత పెట్టేసి మరొక వైపుకి టర్న్ చేసుకున్నాం కదా. ఇలా ఒక 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. కరెక్ట్గా ఒక 5 మినిట్స్ తర్వాత అయితే ఇంకొక వైపు కూడా చక్కగా ఉడికినాయి. ఇంకా మూత పెట్టుకోకుండా ఒక 15 మినిట్స్ పాటు మాత్రం మూత పెట్టి ఫ్రై చేసుకున్నాము, ఉడికించుకున్నాము. తర్వాత మూత తీసేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసేసుకోండి. చికెన్ లెగ్ పీసులు రెడీ అయిపోతాయి. ఇప్పుడు మూత తీసేసి ఇంకొంచెం ఆయిల్ పట్టేటట్టుగా ఉంటే వేసుకున్నాను. ఈ ఆయిల్ బదులు ఈ టైంలో నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది. లేదా బటర్ ఉన్నా కానీ అప్లై చేయండి. ఈ టైంలో నూనె గెంటితో ఒక హాఫ్ గెంటి మాత్రమే వేసాము. వేసుకుని అటు ఇటు టర్న్ చేసుకుని ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ ఫ్రై చేసుకోండి. అంతమించి ఎక్కువ అవసరం లేదు. ఒక 3 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను మీకు.
ఫ్రై అయినాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఒక ప్లేట్లోకి తీసుకుని ఇందులో కాస్త నిమ్మకాయ రసం అలానే ఉల్లిపాయ నంచుకుని తింటే చాలా బాగుంటుంది. అలానే పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినేస్తారు. ఎందుకంటే పంచదార వేసాం కాబట్టి స్మూత్గా ఉంటుంది బాగా. ఇలా పంచదార వేయడం వల్ల ముక్క స్మూత్గా ఉంటుంది. డెఫినెట్గా ఇలా పంచదార వేసి మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఎంతో ఇష్టంగా తినేస్తారు. పళ్ళు లేని వాళ్ళు కూడా ఈజీగా తినేయచ్చు. మరి ఈ చికెన్ లెగ్ పీస్ ఫ్రైని మీరు ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ఇన్ కేస్ మీకు కాస్త తీగ అనిపిస్తే కనుక పక్కన కారం నంచుకుని తినండి. ఎట్లయినా కారం నంచుకున్నా నంచుకోపోయినా ముక్క మాత్రం చాలా బాగుంటుంది, ఎంతో టేస్టీగా ఉంటుంది, అస్సలు వదిలిపెట్టరు. మరి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.